అయిపోయింది అని విన్నాం. అంటే ఈ నైరుతి స్థలం అసలు ఎలా ఎన్నిక చేసుకోవాలంటారు?
నైరుతి స్థలాలమ్మా, నైరుతి స్థలం మనం ఎలా ఎన్నిక చేసుకోవాలంటే పడమర రోడ్డు, దక్షిణం రోడ్డు ఉన్న స్థలాన్ని నైరుతి స్థలం అంటారు. అయితే ఇక్కడ కొన్ని స్థలాలు ఎలా ఉంటుందంటేనమ్మా టీ జాయింట్స్ ఉంటాయి. టీ జాయింట్ స్థలాలు అంతా కలిసి రావు. అంటే దక్షిణం రోడ్డు ఏమో క్లియరెన్స్ ఉంటుంది, పడమర రోడ్డు వచ్చేసి ఏమో దక్షిణం రోడ్డు వచ్చేసి కలిసిపోతుంది. దీన్ని టీ జాయింట్ అంటారు. టీ జాయింట్ ఉన్న స్థలాలు ఏంటంటేనమ్మా అనుకూలమైన సత్ఫలితాలు ఇవ్వవు, ఏదంటే సాధారణమైన ఫలితాలు మాత్రమే ఇస్తాయమ్మా. అందుకే నైరుతి స్థలాలు కొనేటప్పుడు మనకు ఆ రెండు రోడ్లు క్లియరెన్స్ ఉండాలి. అంటే తూర్పు నుంచి పడమర వైపుకు వెళ్ళిపోవడం, సాగిపోవడం, అంటే రోడ్లు క్లియరెన్స్ ఉండడము. మన ఎక్స్ రోడ్స్ ఇలా అంటాం కదా, ప్లస్ గుర్తులు మోడల్లో క్లియరెన్స్ వెళ్ళిపోవాలి.
అవును అవును.
కొన్ని స్థలాలు ఏంటంటేనమ్మా ఈ టీ జాయింట్ స్థలాలు అస్సలు కలిసి రావు. ప్రధానంగా ఏంటిదేనమ్మా నైరుతి స్థలాల్లో తూర్పు కానీ ఉత్తరానికి రోడ్డు పోకుండా అక్కడ వచ్చి ఆగిపోతుంటాయి. అవి అధమ శ్రేణి స్థలాలు అంటారు. నైరుతి స్థలాల్లో 8 గ్రేడ్లు ఉంటాయనమ్మా. అధమ శ్రేణి స్థలాన్ని ఎలా గుర్తించాలంటే మనకు పడమర రోడ్డు ఉన్నది, దక్షిణం రోడ్డు ఉన్నది. అయితే ఉదాహరణకి నేనేమంటానంటే ఈ దక్షిణం రోడ్డు కొంచెం ఒక ఇంటి దాటిన తర్వాత అది బ్రేక్ అయింది, అటు ముందుకు తూర్పుకు సాగలేదు, అంటే రోడ్డు ముందుకు లేదనుకోండి.
లేదు.
అప్పుడు ఏమవుతుందంటే దక్షిణంలో మనకు బ్లాక్, అంటే తూర్పుకి ముందుకు నడకలేదు. మన దక్షిణానికి గేట్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే తూర్పుకు నడిచి వెళ్ళే అవకాశం లేదు. అదేవిధంగా మనకు పడమర రోడ్డు ఏమవుతుందంటే ఉత్తరానికి ముందు నడక బ్లాక్ అయిపోతాయమ్మా. ఒక ఇంటి మందం వస్తుంది, తర్వాత బ్లాక్ అవుతుంది, లేక మన ఇంటి హద్దు వరకు కొన్ని బ్లాక్ అవుతాయి అన్నమాట కొన్ని స్థలాలు. ఇక అక్కడి నుంచి కూడా రోడ్డు ముందుకు ఉత్తరానికి లేదనమాట. అప్పుడు ఏం చేస్తాం మనం, ఎటువైపు గేట్ పెట్టుకున్నా కూడా మళ్ళీ మనము దక్షిణానికి కానీ పడమరకు కానీ చూసుకుంటూ వెళ్ళి మళ్ళీ ఎక్కడెక్కడో మలుపులు తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. వీటిని అధమ శ్రేణి స్థలము అంటారు. ఇలాంటి స్థలాలు అస్సలు కలిసి రావు. టీ జాయింట్ స్థలాలు యావరేజ్ ఫలితాలు ఇస్తాయమ్మా. టీ జాయింట్ స్థలాలు ఎలా ఇస్తాయంటే మనకు దక్షిణం రోడ్డు పడమ రోడ్డు వచ్చి బ్లాక్ అయింది అనుకోండి, ఈ రోడ్డు మన క్లియరెన్స్ తూర్పుకు వెళ్ళినప్పుడు, మనకు పడమర రోడ్డు ఉత్తరానికి వెళ్ళినప్పుడు అసలు టీ జాయింట్ అయినా కూడా సామాన్య ఫలితాలు ఇస్తుంది అనమాట. అలా కాకుండా రోడ్ అన్ని క్లియరెన్స్ ఉంటే మనకు రెండు రోడ్లు సమాముగా ఉండాలి. అంటే ఒక రోడ్డు ఉప రోడ్డు ఉంటుంది, ఒక రోడ్డు ప్రధాన రోడ్డు ఉంటుంది. అంటే ఒకటి 60 ఫీట్లు కానీ 100 ఫీట్ రోడ్డు, 200 ఫీట్ రోడ్డు ఉంటుంది, ఒకటి 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. అంటే ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంటుందమ్మా.
ఓకే.
అంటే ఈ రోడ్లని ఈ పరిసరాలను బట్టి అక్కడ ఇల్లు కట్టుకోవాల్సి ఉంటుంది. అందుకేనమ్మా మా దగ్గర గురువు గారు మాకు నైట్ స్థలం ఉంది, మాకు మీరు కొలతలు పంపిస్తాం, చార్జెస్ ఇస్తామండి, ప్లాన్ ఏమంటే అసలు నేను ప్లానే ఇవ్వనండి, నేను చూస్తాను. ఎలా చూస్తాను? ఆ స్థలము ఏ గ్రేడ్కి చెందినది, అంటే ప్రథమ శ్రేణిక, ద్వితీయ శ్రేణిక, తృతీయ శ్రేణిక, పంచమ శ్రేణిక, అంతే కదమ్మా, సప్తమ శ్రేణిక. అప్పుడు ఉదాహరణకమ్మా ఆ స్థలము ఒకటి తృతీయ శ్రేణి అంటే మూడో గ్రేడ్కి చెందినది అనుకో, దానికి నేను ఏం చేస్తూ ఉంటానంటే ఉత్తమ ప్రథమ శ్రేణి ఫలితాలు ఇచ్చే విధంగా డిజైన్లు తీసుకొస్తాను. అప్పుడు ఏమవుతుంది, ఆ ఇంట్లో నివాసం ఉన్న ద్వితీయ శ్రేణి ఫలితాలతో జీవితం బాగుంటుంది. అందుకనమ్మా డిజైన్ ఇచ్చేటప్పుడు కూడా నేను చాలా జాగ్రత్తలు తీసుకుంటాను. ఎక్కడ ఉప రోడ్డు ఉన్నది, ఎక్కడ ప్రధాన రోడ్డు ఉన్నది, ఈ స్థలం వీళ్లకు ఇందులో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు ఏంటిది, ఎవరైనా నైరుతి స్థలానికి యోగించే వాళ్ళు ఉన్నారా. ఎందుకంటే అమ్మా అష్టదిక్కుల్లో నైరుతిలో ఏంటంటే శూనకం ఉంటుందమ్మా, శూనకం ఉంటుంది. కానీ చాలా మంది ఏంటంటే ఈశాన్యం దిక్కు కలిసి వచ్చిన వాళ్ళు ఇందు ఈ ఇంట్లో వచ్చి ఉంటారు. శూనకం ఈశాన్యానికి వర్గాధిపతి ఎవరమ్మా? కుందేలు. మరి నైరుతికి వర్గాధిపతి ఎవరమ్మా? శూనకము. శూనకం ఏం చేస్తుందమ్మా? కుందేల్ని పట్టేస్తుంది. అంటే చూడమ్మా, వాళ్ళు వాస్తు ప్రకారం నిర్మాణాలు చేసుకున్నా కూడా సత్ఫలితాలు రాక చాలా ఇబ్బంది పడే వాళ్ళని కూడా నేను చూశానమ్మా. అందుకనే ఎలాంటి ఇబ్బందులు అంటే డబ్బుకుంటే ఒకటే కాదు కదమ్మా, మనకు ఎన్నో ఇబ్బందులు వస్తాయి కదా. సామాజిక పరంగా కావచ్చు, ఆరోగ్యం పరమైన సమస్యలు కావచ్చు, వంశపరమైన సమస్యలు కావచ్చు, ఇలాంటి అనేక సమస్యలకి వాస్తు కూడా ఒక కారణం కదా. అందుకని నైరుతి స్థలాల్లో ఎన్నిక చేసుకునేటప్పుడు రెండు ప్రధాన రోడ్లలో మనం ఒక 400-500 గజాల స్థలం తీసుకొని ఒక కాంప్లెక్స్ కట్టుకున్నాం అనుకోండి, ఒక 1000 మందికి మనం భోజనం పెట్టవచ్చండి ప్రతిరోజు. అంత అంటే అంత మంచి స్థలం నైరుతి స్థలం అంటే చాలా ఇష్టం నాకు కూడా. ఎందుకంటే అది రాజస్థానం.
అంటే అది అందరికీ సూటబుల్ అయ్యే స్థలం అంటారా? అంటే వాళ్ళ వాళ్ళ పేర్లు వాళ్ళ వాళ్ళ జాతకం ప్రకారం.
అంటే చూసుకోవాలి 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 చూసుకోవాలమ్మా, మనం అవన్నీ మనం చూసుకోవాలి.
ఓకే. ఓకే.
అయితే నైరుతి వాస్తు ప్రకారం ఉన్నప్పుడు అంత పెద్దగా పీడించకపోవచ్చు. అంటే నేనేంటి అంటే ఒక కమర్షియల్ అమ్మ, ఇప్పుడు విజయవాడ టు హైదరాబాద్ రోడ్లో నైరుతి స్థలంలో ఉందనుకుందామమ్మ. నైరుతి స్థలంలో ఇప్పుడు విజయవాడ టు హైదరాబాద్ అనేది ఒక కమర్షియల్ బలం అనేది, రోడ్డుకు ఒక కమర్షియల్ బలం వస్తుంది, చాలా బిగ్ బలం వస్తుంది అనమాట.
అవును.
అక్కడ మనం ఏదైనా ఒకటి పెట్టినప్పుడు ఏంటంటే 100 మందికి ఉపాధి కల్పిస్తాం కదమ్మా. ఒక హాస్పిటల్ కట్టినా 100 మంది ఉంటారు. అంటే ఉదాహరణ చెప్తున్నానమ్మా, ఒక చిన్న పరిశ్రమ కట్టినా ఉంటాం, ఒక మినీ పరిశ్రమ కట్టినా ఒక 20 మందికైనా ఉపాధి కల్పించిన వాళ్ళు ఉంటాం.
అవును.
ఎందుకంటేనమ్మా నైరుతి స్థలానికి క్షత్రియ స్థానం అంటారు. క్షత్రియ అంటే రాజస్థానము.
ఓకే.
నైరుతి స్థానం వాళ్ళు ఏంటంటే బాగా ఆస్తులు సంపాదించుకోవడం, డబ్బుల్ని సంపాదించుకోవడం, పేరు ప్రతిష్టలు, కీర్తి కలిగి కూడా బాగుంటారు. కానీ ఇక్కడ లోపం ఎక్కడ ఉంటుంది? టీ జాయింట్ వలన ఒక 30% వాస్తు దోషాలు, అంటే ఆ వాస్తు బలం తగ్గిపోతుందమ్మా, 30% తగ్గిపోతుంది. క్లియరెన్స్ ఉన్నప్పుడు 100% ఉంటుంది. కానీ అక్కడ ఇల్లు కట్టుకునే విధానం కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకమ్మా పడమర రోడ్డు చాలా పెద్దగా ఉందనుకోండి, దక్షిణం రోడ్డు ఉప రోడ్డు ఉన్నప్పుడు ప్రధాన రోడ్డుకు ప్రధాన ద్వారం ఏర్పాటు చేసుకుని గృహ నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే,
కానీ మనవాళ్ళు ఏం చేస్తారు అంటే ప్రధాన నిర్మాణం అంతా తూర్పు వైపు కట్టేస్తారు. కానీ అలాంటి ఇళ్లలో ఏంటంటే వాస్తుని మనము కొంతవరకు దోష సాంద్ర అంటే వాస్తు బలాన్ని మనమే, స్థల బలం ఉంటుంది కానీ వాస్తు బలం అంతా ఉండక యోగించదు, అనుకూల విధంగా యోగించదు అనమాట. అందుకనే అమ్మా నైరుతి స్థలాలు చాలా సత్ఫలితాలు ఇస్తాయి. కానీ డిజైన్ చేయడంలో ఉంటుంది. ప్రథమ రోడ్డు ఎటు ఉంది, ఉప రోడ్డు ఎటు ఉంది, ప్రథమ రోడ్డు ఉన్నప్పుడు ఆ రోడ్డు ఉత్తరానికి వెళ్తుందా లేదా, లేక మనకు ఉప రోడ్లో మనకు రోడ్లు ఎటు బ్లాక్స్ అయిపోతున్నాయి, అసలు ఈ స్థలంలో మనకి యోగిస్తుందా అనే విషయాల్ని చాలా క్షుణ్ణంగా మనం పరిశీలించాలి నైరుతి స్థలంలో.
ఇది చూసుకోవాలి,
ఇంకా చాలా మంది ఏం చేస్తారంటే నైరుతి స్థలంలో తొందరపడి తీసుకొని మనం ఒక ఇల్లు డబ్బులు ఉన్నాయి, సరే మనకి ఏదో డబ్బులు వచ్చినాయి తొందరగా మనం కట్టుకుందామని తొందరపడి కడుతుంటారు. నైరుతి స్థలంలో తొందరపడి ఇల్లు నిర్మాణం చేసుకోవద్దమ్మా.
చేసుకోవాలి.
ఎందుకు అనేది ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ అనమాట. ఎందుకు అంటేనమ్మా నైరుతి స్థలం కట్టుకునేటప్పుడు తూర్పులో కనీసం మన ప్లాట్ అవతల ఒక ఇల్లు నిర్మాణం జరిగి ఉండాలి, దక్షిణంలో ఒక నిర్మాణం జరిగి ఉండాలి, ఉత్తరంలో ఒక నిర్మాణం జరిగి ఉండాలి, పడమర నైరుతిలో ఒక నిర్మాణం, అంటే నాలుగు వైపులు నిర్మాణం జరిగి ఉంటేనే మనకి ఏ వీధి పోట్లు రావు.
ఓకే ఓకే,
ఇప్పుడు ఉదాహరణకమ్మా మనకు తూర్పు ఆగ్నేయంలో నుంచి వాళ్ళు లోపల కట్టుకున్నారనుకోండి, తూర్పు ఆగ్నేయ వీధి పోటు అనేది వచ్చేస్తుంది. ఒక్క ఫీట్ ఉన్నా పోటే, 9 అంగుళాలు ఉన్నా పోటే. ఇప్పుడు తూర్పు ఆగ్నేయ వీధి పోటు ఏం చేస్తుంది? ఒళ్ళు ఇల్లు గుల్ల, క్షయ, క్యాన్సర్ లాంటి వ్యాధులతో యజమాని మరణించడము, మద్యానికి బానిసవ్వడము, దుర్వ్యసనాలు రావడము. అంటే ఇప్పుడు నైరుతి స్థలమే అని వీళ్ళు కొనుక్కున్నారు, కానీ పక్క వాళ్ళు ఏం చేశారు, సెట్ బ్యాక్ తో కట్టుకున్నారు. అందుకనే అక్కడ వాళ్ళు ఎలా కట్టబోతున్నారు దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం గృహ నిర్మాణం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఉత్తరాయంలో ఏం చేస్తారు, మనకు వీధి పోటీ ఉందా లేదా ఆలోచన చేయరు. ఉత్తరాయంలో ఇండ్లే లేవు, మనమే మొదట కట్టుకున్నాం. కానీ వచ్చిపోయే వాళ్ళ కంటి చూపు అంతా ఉత్తరవాయంలో పడడం వలన దృష్టి దోషానికి లోనై అక్కడి నుంచి చెడు సమస్యలు అనుభవించాల్సి ఉంటుంది. అందుకని ఒక నైరుతి స్థలం గురించి మనం తెలుసుకోవాలంటే చాలా పెద్ద సబ్జెక్ట్, చాలా డీప్ లో వెళ్ళాలమ్మా.
చాలా డీప్ సబ్జెక్ట్, రైట్. చాలా అంటే మనం డీప్.